మూడు పార్టీలు కలిసి
ఆగా ఆగరా బాబు, వస్తున్నా నీ దగ్గరికి వస్తున్నాను ఆగరా. మనోడు అసలు మామూలు రెచ్చిపోవట్లేదు చెప్తున్నాను కదండి నేను. డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు వెళ్ళి తొడగొడేస్తుంది, తగ్గొడేస్తుంది. పేర్ని నాని వచ్చాడండి, పేర్ని నాని వచ్చి మాట్లాడుతున్నాడండి. ఎగ్గ పప్పుల గురించట తప్పుడు ప్రచారాలు చేసేస్తున్నారటండి. బా చాలా తప్పుడు ప్రచారాలు చేసేస్తున్నారట, చాలా అబద్ధాలు చెప్పేస్తున్నారట. సత్యహరిశ్చంద్రుడికి మేనమామ మేనల్లుడు మనోడు, మనోడు ఎప్పుడు అబద్ధాలు ఆడు? ఇంకా సత్యహరిశ్చంద్రుడు తోడలుడు జగన్ రెడ్డి అయితే, జగన్ రెడ్డి అసలు అబద్ధాలు ఆడు, అసలు YCP వాళ్ళు ఎవరు అబద్ధాలు ఆడు. కాబట్టి ఎదుటి వాళ్ళు ఎవరు అబద్ధాలు చెప్పేశారటండి. దాన్ని గిలగిలా కొట్టేసుకుంటూ వచ్చాడు మనోడు. ఈయన ఏం మాట్లాడతాడో ఒకసారి మీరు కూడా వినండి.
వదిలేశారు, ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలేశారు, ప్రజల బాగోగులు వదిలేశారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం, తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారం చేయడం అనేటువంటి కార్యక్రమం తప్పితే, లేదా వారు మజా చేసుకోవడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలి వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి తప్పుడు
ఆఫీస్ మ్యాటర్ రారా బాబా. ఎగ్ పఫల ఖర్చు మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలని ఇచ్చారండి. అది సాక్ష్యాల ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ అంత నీచంగా ఎలకలాగా నీచమైన ప్రచారాలు అయితే చేయదు. ఖచ్చితంగా దానికి సాక్ష్యం ఆధారం ఉండే ఉంటుంది తెలుగుదేశం పార్టీ కనుక ఈ ఆరోపణ చేస్తే. అయితే దీని మీద మనోడు పతివ్రత పర్వణం అంటే తెల్లారిదే కానీ చల్లారలేదు అన్నట్టు మా పతివ్రత వచ్చాడు పత్తిత్తు కబుర్లు చెప్పడానికి. ఏం చెప్తాడు ఈ పతివ్రత? ఆ పత్తిత్తు కబుర్లు లేడు కొంచెం మీరు కూడా అంటే నాకైతే తెగ సిగ్గేసేస్తుందండి ఇలా మాటలు అంటూ ఉంటాను.
వార్తల్ని సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం, వాళ్ళ జీతగాళ్ళతోనే దాన్ని సర్క్యులేట్ చేయించడం, అలాగే వాళ్ళ జీతగాళ్ళతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించడం, ఎవడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు,
కొన్ని సెన్సార్ అటండి, పేర్లు మీరు ఒకసారి నోట్ చేసుకోండి.
ఎవడో ఎనలిస్ట్ అంట ఈడొకడు,
ఎనలిస్ట్ అటండి,
ఇంకొకడు ఎం థర్టీ సిక్స్ న్యూస్ అంట ఈడు
ఎం థర్టీ సిక్స్ న్యూస్
ఈడొకడు, ఈడొకడు గుల్టే కాదంట, ఈ గుల్టే కాదు ఈడొకడు,
గుల్టే అయి ఉంటుంది, అది గల్ట్ అయి ఉంటుంది. మా వాడికి గుట్లేగాడు కాబట్టి అన్నీ అలాగే కనపడతాయి.
మూవీస్ ఫర్ you official అంటే ఈడొకడు. ఇట్లాంటి
అందులో ఎక్కడన్నా తెలుగుదేశం పేరుతో కానీ, తెలుగుదేశం ఎమ్మెల్యే గారి పేరుతో కానీ, తెలుగుదేశం ఎంపీ గారు లేకపోతే మంత్రి గారు లేకపోతే తెలుగుదేశం అఫీషియల్ కానీ ఏదైనా ఒకటన్నా ఉందండి చూపించిన దాంట్లో? ఏ అకౌంట్లు ఒకవేళ వాళ్ళు ఎవరు పెట్టుకున్నారో ఎందుకు పెట్టుకున్నారో మనకైతే తెలీదు. అది కూడా పెట్టకూడదట, అది చాలా తప్పుడు ప్రచారం అంట. ఇప్పుడు పేరు నానే నేను డైరెక్ట్గా అడుగుతున్నాను మాట. ఇప్పుడు సాక్షి పేపర్ అని పేపర్ ఉందిరా, ఓ దరిద్ర కూడా పేపర్. ఆ పేపర్ ఓనరు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు. ఆ సాక్షి పేపర్లో డైరెక్ట్గా ఒక న్యూస్ వచ్చిందిరా, వివేకానంద రెడ్డిని చంపేసింది నారా chandrababu naidu అని. మరి దాన్ని ప్రూవ్ చేయగలవారా నువ్వు? ఒకవేళ ప్రూవ్ చేయగలిగితే నువ్వేం చెప్తే నేను చేస్తాను రా. నువ్వు ప్రూవ్ చేయలేకపోతే చెప్పించుకోండి నిన్ను. ఒకవేళ చెప్పు, ఇప్పుడు పోటుగాళ్ళలో వచ్చేసి ఇది ఎలా ఉంది, దీన్ని ప్రూవ్ చేయండి, దీనికి ఆధారాలు చూపి, అన్ని ఆధారాలు ఉంటాయి. ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ ఏ ఆరోపణ అసలు మీలాంటి పగోడిగాళ్ళు పట్టించుకుంటున్నా అవసరమే లేదు తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు మీరు పదకొండుతో రెండు నామాలతో మూలలు కూర్చొని ఉన్నారు మీరు. ఏ మీలాంటి పదకొండు వెళ్తాడు మాకు పనిట్రా? లేని ఆరోపణలు మీ మీద మేమెందుకు చేయాలి? ఉన్నాయే ఇప్పుడు సరిగ్గా చేయరు. ఎందుకంటే ఆ పని వాళ్ళు పాపన వాళ్ళు పోతారు, అయ్యి అలా ఆళ్తారు మనకి ఎందుకంటే బురదలో రాయితే మనమే పడుతుందండి, ఆ బురదలో దొరికే పందులండి వాళ్ళు అని వదిలేస్తారు తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని. అలాంటి మీ మీద లేని క్రియేట్ చేసి అంత టైం ఎవడుకుందరా బాబా? అరే బాబా పేరుని అంత టైం లేదురా మాకు.
తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మే కార్యక్రమం. ఏంటంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో ఐదేళ్లలో మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఎగ్ పఫ్లు తినేశారు, ఎగ్ పఫ్లతో బిల్లు అని ఎక్కడ ఎవరు కింద ఏం పెట్టరు, ఇది ఎవడో కూడా పెట్టాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఏ డిపార్ట్మెంట్ వస్తుంది? జిఏడి డిపార్ట్మెంట్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి బాగోగులన్నీ కూడా. మరి వాళ్ళు జిఏడి chandrababu naidu దగ్గర ఉంది కదా, కింద chandrababu naidu పేరు రాసుకోవాలి, లేకపోతే జిఏడి రాసుకోవాలి కదా. మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలతో అని ఈ పెడితే
నీకు సిగ్గుంటే పేరుని వివేకానంద రెడ్డి గారిని చంపేసింది నారాజు రక్త చరిత్రని నువ్వు ప్రూవ్ చేయరా? కోడికత్తి పొడిచి చంపేబోడు chandrababu naidu గారిని ప్రచారం చేశారు మీరు, దాన్ని ప్రూవ్ చేయరా? లేదా డిఎస్పీలకు పదోన్నతులు కల్పించేశారు, డిఎస్పీలు అందరూ కూడా కమ్మోళ్లే అని ప్రచారం చేశారు అదవల్లారా మీరు, దాన్ని ప్రూవ్ చేయరా? అలాగే అమరావతి భూముల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, భూములన్నీ తెలుగుదేశం వాళ్ళు కొనేసి తర్వాత ఇచ్చేస్తారని చెప్పి ప్రచారం చేశారు అప్పట్లో, దాన్ని ప్రూవ్ చేయరా? అక్కడ లేని ఇన్నర్ రింగ్ రోడ్లో ఏవో జరిగిపోయి అక్రమాలు జరిగిపోయి డబ్బులు తారుమారు, ఇది లేని ఇన్నర్ రింగ్ రోడ్డు ఒక ఇటు కూడా పెట్టలేదు, దాంట్లో డబ్బులు తారుమారు జరిగిపోయి దీనికి లోకేష్ గారు బాధ్యులని ప్రచారం చేసిన పోరం బొగనాగుడికి ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రూవ్ చేయండి రా. ఇదే రివర్స్ టెండరింగ్ అని వేశారు కదా పోలవరంకి, పోలవరంలో ఏదో అక్రమాలు జరిగిపోయి అన్యాయాలు జరిగిపోయి గగ్గోలు పెట్టారు ఎదవల్లారా, అట్లా ప్రూవ్ చేయండి రా. ఇన్ని ఆరోపణలు చేసిన ఎదవన్నారు ఎదవలో, గలీజు ఎదవలో ఈ రోజున వచ్చేసి అది ఏదో జరిగిపోయిందండి, అమ్మ మీద అబద్ధాలండి అన్నారేట్రా బాబు. ఇది మా అన్నను ఒకటే తిట్టట్లేదండి, ఇలా మాట్లాడి ఎదవలు అందరినీ తిడుతున్నాను. మన చాలా మంచోడు, వాళ్ళందరికన్నా పెద్దోడు మా అన్న, అలాంటి ఎదవలు తిడుతున్నాను. కానీ అన్న కూడా అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ప్రూవ్ చేయండి రా, దేన్నన్నా ఒకదాన్ని ప్రూవ్ చేయండి. chandrababu naidu గారి మీద చేసిన ఒక ఆరోపణ ప్రూవ్ చేయండి రా ఎదవల్లారా. ఈరోజు ఎగ్పప్పులో మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఎగ్పప్పులు తినేస్తారా? ఒరే మీరు మనుషుల పశువులారా? మీరు అసలు అధికారంలోకి వచ్చి ప్రజలు పరిపాలించినాక ఎగ్గపప్పులు తిన్నాక ఏదో కక్కుర్తి ఎదవల్లారా? ఇదేం కక్కుర్తురా? పద్దెనిమిది వేలు ఎగ్గపప్పులు తినేసారటండి, పద్దెనిమిది వేలు. మా వాడు వచ్చి దాన్ని అందరికీ అకౌంట్ చూపించావురే, నిజమే పేరు నాన్న నువ్వు వచ్చావు, ఆ రోజు జిఏడి మీ చేతిలోనే కదా ఉంది, ఆ రోజు స్నాక్స్కి ఎంత ఖర్చు అయిందో ఆ లెక్కలు నువ్వు పట్టుకొని చూపించేయచ్చు కదరా బాబు. లేదంటే మేము ఎగ్ పప్పులు తినలేదండి, ఇక కర్రీ పప్పులు తిన్నామండి, దాంతోపాటు సమోసాలు కడ తిన్నామండి, దాంతోపాటు మిక్చర్ తిన్నామండి, కాఫీలు తాగామండి, దానికి ఇది ఎంత అయిందండి, మళ్ళీ లెక్కలు చెప్పేచ్చు కదరా వచ్చి నువ్వే. దీనికి పనికి మళ్ళీ పనికి chandrababu naidu గారు పనులన్నీ మానుకుని ఇప్పుడు అబ్బా మూడు కోట్ల అరవై రెండు లక్షలు ఏదైతే ఉందో ఆ పద్దెనిమిది వేల ఎగ్గపప్పులు ఎక్కడైతే ఉన్నాయో నా లెక్కలన్నీ అట్టుకొచ్చి నీ దగ్గర చూపించాలి గుమస్తాలకైనా. నువ్వైతే ఖాళీగా ఉన్న తీసేసిన తహసీల్దారు కదా, ఇప్పుడు ఖాళీ కూకుని ఉన్నావు, హ్యాపీగా గాలి కూర్చుని ఉన్నావు, నువ్వు పట్టుకొని చూపించేయి. అబ్బే అలా కాదండి, స్నాక్స్కి ఎంతే ఖర్చు అయిందండి, కానీ వీళ్ళు ఎంత అంటున్నారండి అని ఆ ఆధారాలు పట్టుకొని చూపించకుండా లాడు ఎవడ పెట్టాడు, ఈడు ఎవడ పెట్టాడు పోస్టులని వాటి మీద ఏడిపెట్టరా అన్నయ్య, వాటి మీద ఏడిపెట్టి ఏ మారరా మీ బతుకులు మారవా ఇంకా?
ఈ ఎవరో పెడతారు అంటే చిన్న తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు, జిఏడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే దమ్ము కూడా లేదు. ఈడెవడో పెడతాడు, పద్దెనిమిది లక్షల పప్పులు తిన్నారు, రోజుకి తొమ్మిది వందల ముప్పై మూడు పప్పులు తిన్నారు, టోటల్గా ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పప్పులు తిన్నారు.
మరి పోనీ పద్దెనిమిది లక్షలు తినలేదు పోనీ ఎన్ని తిన్నారు చెప్పు? పోనీ పదిహేను లక్షలు తిన్నారా, లేదా పదహారు లక్షలు తిన్నారా? పదిహేను లక్షల పోనీ అసలు ఎగ్గ పప్పే ముఖం చూడలేదా? ఏదో ఒకటి చెప్పాడు కదరా బాబా, ఏం తిన్నా చెప్పండి. వాళ్ళకి ఎగ్ పప్పులు అన్నారు, కాదు ఎగ్ పప్పులు కాదు ఇక మిక్చర్ తిన్నాం, లేదా ఇక సమోసాలు తిన్నాం, లేకపోతే ఇక అటికే బజ్జీలు తిన్నాం, మిరపకాయ బజ్జీలు, ఏదో చెప్పరా మరి? ఏది చెప్పకుండా నీ దగ్గర ఉన్న ఏ ఆధారం చూపించకుండా అయ్యో మమ్మల్ని ఎలాగని సరేండి మేము ఎగ్ పప్పులు అసలు మా ముష్టి మొక్కలకి ఎప్పుడు ఎగ్ పప్పు వేసి చూడలేదండి అన్నట్టు ఈ ఎగ్ పప్పు వేసేసుకుని వస్తే ఎందుకనే బాబు, ఎందుకనే ఎగ్ పప్పు వేసుకుని వస్తా?
నేను తెలుగుదేశం పార్టీని దాని జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu ఎవరైతే జిఏడి శాఖ
నీ బొక్కలో ఎగ్ పప్పు గొడవకి ఇప్పుడు నారా chandrababu naidu గారు పనులన్నీ మానుకుని వస్తారా? మీరైతే ఖాళీగా ఈగలు తోలుకుంటున్నారు అని ఇంట్లో కూర్చుని, మిమ్మల్ని జనాలు ఇంట్లో కూర్చోమని చేశారు. ఇప్పుడు మీరు ఎగ్ పప్పులు ఆర్డర్ పెట్టుకుంటారు బాబు, స్విగ్గీలోను జొమాటోలోను ఆర్డర్ పెట్టుకుని తినండి, అంతేగాని మీ తొక్కలో ఎగ్ పప్పుల గురించి ఇప్పుడు chandrababu naidu గారు రావాలా? కానీ ఎవరో కొంత అమెరికా ప్రెసిడెంట్ కూడా రమ్మంటారు మీరు ఖాళీగా ఉంటేనే.
మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి chandrababu naidu గారిని ఛాలెంజ్ చేస్తున్నా, మీ జీతగాళ్ళతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేస్తే అంటే
ఏ ఆ ఎవడ పెట్టాడో ఎవరికి తెలీదు, ఏమో గొల్టుగాడు కల్టిగాడు గల్టిగాడు అని ఏ తప్పుడు పేర్లు ఏమో చెప్తున్నావు నువ్వు. నీ సాక్షి పేపర్ రాసింది నారాసుర రక్త చరిత్ర అని, నీకు దమ్ముంటే ప్రూవ్ చేయరు. అది నీకు దమ్ముందా? ఒక అబ్బకే అమ్మకే పుడితే ప్రూవ్ చేయి. ఏదైతే వివేకానంద రెడ్డి గారిని నారాసుర రక్త చరిత్ర నారా chandrababu naidu గారు, ఇంకొక బీటెక్ రావు గారు, మరొక రెడ్డి గారు వీళ్ళు చంపేశారని ఏడ్చారు కదా, డైరెక్ట్గా మీ పేపర్లో రాశారు బాబు. అది పేపర్ అంటే అది ఎంతో అథెంటికేషన్ ఉంటే తప్ప రాయరు. అలాంటి పేపర్లో రాసిందని దిక్కు లేదు. ఎవడో కుర్రోడు ఏదో పోస్ట్ పెట్టాడట, ఆ పోస్ట్ అట్టుకుని వచ్చి ఎక్కపప్పు వేసుకుని వచ్చేసాడు మావాడు. వచ్చేసి ప్రూవ్ చేశారట ఇప్పుడు సార్కి పనులన్నీ మానుకుని ఇప్పుడు అర్జెంట్ కానీ ఈ ఎగ్గపప్పులు కూడా తేల్చారట chandrababu naidu గారు వచ్చి.
చేసే కంటే కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా, ఆ శాఖ మంత్రి కూడా మీరే కాబట్టి ఎస్ మీ దగ్గర ఇదే నిజమైతే రండి బయట పెట్టండి. మీ పొద్దుల మీ దగ్గర ఉంటాయి కదా, మూడు కోట్ల రూపాయలతో పప్పులు తిన్నారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి సీఎం పేజీలో ఐదేళ్లలో మూడు కోట్ల రూపాయలు పప్పులు తిన్నారని బయట పెట్టండి. ఎక్కువ పప్పులు తిన్నారు. మీలో నిజాయితీ ఉంటే, మీలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చిత్తశుద్ధితో కూడినటువంటి నీతివంతమైన రాజకీయాలు మీరు చేస్తుంటే ఈ తప్పుడు వార్త కాదు. దాని జిఏడి మంత్రి హోదాలో
నీతివంతమైన రాజకీయాల కోసం ఎలా చెప్పాలా? సొంత బాబాయిని లేపేసుకున్న వాళ్ళు, సొంత అమ్మని చెల్లిని కూడా బయటికి తరిమేసిన వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని మొత్తం పన్నెండు లక్షల కోట్ల అప్పుల పాలు చేసిన వాళ్ళు, ఇసుకలోను లెక్కర్లోను మైనింగ్లోను అడ్డగోలుగా దోచుకున్న వాళ్ళు, వీళ్ళు చెప్పాలా నీతివంతమైన రాజకీయాల కోసం? మన దౌర్భాగ్యం మనం వినాలా? వీళ్ళు చేసే ఇంత ఎదవన్నారు ఎదవలనే కదండి ఈ రాష్ట్రం పదకొండు సీట్లు పరిమితం చేసి మూలన కూర్చోబెట్టింది. అయినా వీళ్ళ మొఖాలకి ఇంకా సిగ్గు రాలేదు ఏంటండి బాబు? ఎవడన్నా అయితే అసలు బయట రాడు తెలుసండి. నిజంగా ఎవడన్నా నాలెట్టుడు అయితే బాబు ఏట్రా బాబు ఇంత అవమానం, ఏదన్నా నీళ్ళు లేని గోతులు చచ్చిపోదామా, లేకపోతే ఇంట్లోనే ఏదన్నా చీకటి గదిలోకి వెళ్ళిపోయి అందులో ఐదు సంవత్సరాలు పెట్టేసుకుందాం అంటే సిగ్గున్నవాడు అయితేనే. కానీ వీళ్ళ మొఖాలకి సిగ్గుందా? సిగ్గా ఎగ్గా? మళ్ళీ ఇలా నిస్సిగ్గుగా వచ్చి ఎక్కడ జరిగితే కారణం chandrababu naidu గారు, ఇదే జరిగితే chandrababu naidu గారు. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు వస్తున్నాయి అనుకుంటారు ఎట్రా మీరు?
ఏమైనా ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ జనాలందరినీ మోసం చేసేసి Chandrababu naidu గారిని దింపేసి మనం ఎక్కేద్దాం సీఎం పెట్టడం అనుకో. ఒరే బాబు, ఇంకా పద్దెనిమిది వందల రోజులు ఉందిరా బాబు. ఈ పద్దెనిమిది వందల రోజుల్లో చాలా మంది సీట్లు ఇక్కడ సిరిగిపోతారు. పేరునన్నా చాలా మంది సీట్లు సిరిగిపోతాయి. ఒక్కొక్కడు లక్ష రెండు లక్షలు కాదు, కోట్ల రూపాయలు మెక్కేశారు. అందరూ పోతారు, అందరి సీట్లు తిరిగిపోతాయి, మొత్తం పార్టీ ఖాళీ అయిపోద్ది. రేపు మళ్ళీ వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యే చివరి సీట్ ఇస్తాను రండి బాబు అంటే పోటీ చేయడం దిక్కుండదు మీ పార్టీకి. అంత గొప్పగా పరిపాలించారు మీకు అవకాశం ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో. మరి ఇంకేమనుకున్నావు, మరి ఇలాగ వచ్చి మాట్లాడుతున్నావు, నాకు అర్థం అవట్లే.
ఒక్క ఆధారం అన్న, మేము ఐదేళ్ళు ముఖ్యమంత్రి గారు తిరిగాం, పఫ్ అనేది మేము ఎప్పుడు చూడాలి. స్నాక్స్ అంటే
ఇది బాధ. అది అందరికీ పెట్టాడట జగన్మోహన్ రెడ్డి పఫో, ఇది పెట్టలేదు. ఆ ఏ సినిమాలో నన్ను ఎందుకు చంపాలనుకున్నారంటే నా కేక్ పెట్టలేదు నువ్వు, నా కేక్ పెట్టలే అంటాడు. ఏ సినిమా అంటే అది? జాతిరత్నాలు. జాతిరత్నాల్లో ఇలాంటి ఒక పొలిటీషియన్ ఉంటాడండి, ఇలా బామర్ది ఒకడు ఉంటాడు. ఆడి కేక్ కోసినప్పుడు అలా పక్కడు పెడతాడంటే ఆడికి పెడతలేదట. అది ఆడు ఏడుపు, వాడు చంపేపోయాడు, చంపేస్తాను అన్నట సినిమాలో. సేమ్ మా వాడు కూడా అంతే. ఇప్పుడు ఎగ్గపాపలు ఇన్ని ఎగ్గపాపలు తినేసారంటే అమ్మ నాకు ఒక్కడు కూడా పెట్టలేదు ఎప్పుడు వెళ్ళని, నాకేదో ఆ మురిగిపోయిన మిక్చరో లేదా అదే నా ముఖమే పడేసేవారు తప్ప నాకు ఎగ్గపాప పెట్టలేదని. అది మనోడు బాధ. ఇప్పుడు అర్థమైందిరా నేను ఈ బాధ ఏంటో. నీకు పెట్టకుండా తినేసాడే జగన్ రెడ్డి మొత్తం ఎగ్గపాపలన్నీ. తప్పు కదండి జగన్ గారు. మరి
ఏమన్నా మిస్ లేదా అవి పెట్టాలి, స్వీట్ పెట్టాలి, కాఫీ ఇస్తారు, టీ ఇస్తారు.
అది mixture, tea, coffee, mixture mixture తినేసారట పోనీ. మా వాడు మేమేం తినలేదు అంటలేదు, అందుకే లెక్కలు పట్టురాలేదు. అందుకే ఐదు సంవత్సరాల్లో స్నాక్స్ ఇదిగో ఇంతే ఖర్చు అయింది, రెండు లక్షలే ఖర్చు అయింది, లక్షే ఖర్చు అయింది, లేదా జగన్ రెడ్డి గారు సొంత ఖర్చులతో మాకు స్నాక్స్ ఇప్పించారు, గవర్నమెంట్ డబ్బులు మేము వాడలేదు అని ఆ లెక్కలు ఎందుకు తేలేదు అనుకున్నారు? వీడికి తెలిసి మిక్చర్ తినేశారట మూడు కోట్ల అరవై రెండు లక్షల కింద. మరి ఏ రాయి అయితే ఏంటి పళ్ళు రాళ్ళు కొట్టుకునేకి మూడు కోట్ల అరవై రెండు లక్షలు మీరు తినేశారు. పోనీ ఎగ్గపప్పులు కాదు మిక్చర్ తినేశారు, లేదా కర్రీ పప్పులు ఏదో తినేశారు కదా. అది పట్టుకున్నాడండి మా వాడు. అబ్బే అబ్బే మేము అదిగా తింటాం, మేము మిక్చర్ తిన్నాం అంటున్నాడు ఇప్పుడు వచ్చి మా అన్నయ్య.
చెప్పేదానికి అర్థం ఉండాలి కదా. ఇదా మీ ప్రభుత్వమా? మీ చుట్టాలు చిత్తూరులో ఏమైనా నాయుడు గారి నాయుడు అనే ఒక అతనికి ఎలుకల పట్టాకి అనంతపురం జిల్లాను వైజాగ్ అనంతపురం హాస్పిటల్లో, వైజాగ్ హాస్పిటల్లో ఎలక మూడు వేలు, దేనికి బొద్దింకలకి వెయ్యి రూపాయలు, ఇట్లాంటివన్నీ ఇచ్చి కోట్లు ఎనిమిది కోట్ల రూపాయలు.
అన్న అది ఇది ఒకటేనా పేరునన్నా? నువ్వు చాలా సీనియర్ పొలిటీషియన్వి, చాలా పదవులు అనుభవించినోడివి, చాలా మందితో మాట్లాడినోడివి. హాస్పిటల్లో ఎలకలో బొద్దింకలు ఏవైతే ఉన్నాయో అక్కడున్న మిషనరీకి కానీ ఎక్విప్మెంట్కి కానీ అక్కడున్న పేషెంట్లకు కానీ ఇబ్బంది కలిగించకుండా ఉండటానికి గవర్నమెంట్ టెండర్ వేసి మరి అనంతపురం హాస్పిటల్లో, వైజాగ్ హాస్పిటల్లో ఎలకలు పట్టుకోవాలి, ఇగో దానికి ఎంత మేము కోట్ చేస్తామంటే వచ్చి టెండర్లు వేసుకుంటారు, తీసుకుంటారు. అది ప్రజల కోసం, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం Chandrababu naidu గారు ఖర్చు పెట్టిన డబ్బులు. దానికి ఇంట్లో కూర్చుని ఎగ్ పఫ్లు తినేయడానికి తేడా లేదురా. హాస్పిటల్ శుభ్రం చేయడానికి ఈయన కూతుర్లు చూసుకోవడానికి లండన్ వెళ్ళాడు, ఇరవై ఆరు కోట్లు అయింది అప్పుడు. ఇది ప్రత్యేకమైన ఫ్లైట్ పెట్టుకుని వెళ్ళాడట, ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ఏమంటే ఇంకా ఎక్కడంటే TDP అఫీషియల్లో నన్ను పెట్టారు.
జగన్ గారు ఎంత ఖర్చు పెట్టారో చూడండి ఒకసారి. ఏ గిలగిల కొట్టేసుకుంటున్నాడు పేరు నాన్న. జనం సొమ్ముతో జగన్ జలసాలు, భార్య కోసం బీచ్ వ్యూతో ఋషికొండ ప్యాలెస్కి ఐదు వందల కోట్లు అండి. ఋషికొండలో ప్యాలెస్ కట్టించాడు అన్న. అది గవర్నమెంట్ ఆఫీస్ అని కొన్ని రోజులు, లేదు టూరిజం కోసం హోటల్ కట్టామని మరికొన్ని రోజులు, అన్ని పచ్చి అబద్ధాలు చెప్పారు యాదవన్నారు యాదవాళ్ళు అందరూ మంత్రులతో సహా. ఏట్రా మ్యాటర్ అంటే అది ఒక మహల్, అది ఐదు వందల కోట్లు ఎట్టుకొట్టే అది జనం డబ్బు, ఐదు వందల కోట్లు. ఏమంటే chandrababu naidu గారు అనంతపురంలోను వైజాగ్లోను అక్కడ ఎలకలు ఇబ్బంది పెడుతున్నాయి అక్కడ ఉన్న పేషెంట్లని, కాబట్టి ఎలకలు ఇమీడియట్గా పట్టండి అని వేరే వాడి కాంట్రాక్ట్, అది తప్పట పేర్ని నానికి. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకోవచ్చు, అదేం తప్పు కాదు, అది కనపడదు మనోడి కళ్ళకే. జనం సొమ్ముతో ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు ప్యాలెస్లు తొమ్మిది వందల కోట్లు. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టారు, దాని పేరు పార్టీ ఆఫీస్ అని పెట్టారు, కానీ ప్యాలెస్లు అయ్యి తొమ్మిది వందల కోట్లు ప్రజాధనం. డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగులకు YCP నేతలకు జీతాలు రెండు వేల కోట్లు. ఇది పేటీఎం బ్యాచ్కి. chandrababu naidu గారి మీద లేకపోతే జనసేన పార్టీ మీద అక్కడ ఉన్న ఆడవాళ్ళ మీద తప్పుడు పోస్టులు క్రియేట్ చేసి పెట్టిన ఎడిటర్లకి రెండు వేల కోట్లు ఇచ్చాడు, జనం డబ్బే. ఏమండి ఋషికొండ రాజమహల్ కరెంటు బిల్లు అరవై లక్షలు అటండి. బా కరెంటు బిల్లు అరవై లక్షలు ఉంటే పెద్ద బిల్డింగ్ కట్టుకుంటారండి బాబు ఎవడన్నా అయితే. అరవై లక్షలు కేవలం కరెంటు బిల్లు కట్టాడు, జనం డబ్బు. అయ్యగారి విగ్రహాలకి, అయ్య విగ్రహాలకి అంటే వాళ్ళ నాన్నగారి విగ్రహాలకు పద్దెనిమిది కోట్లు అటండి. నిమ్మకాయ రసానికి ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టేటండి అమ్మ జీవితం. కానీ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీకి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటట్టు, వెయ్యి కోట్లు అతని సెక్యూరిటీకి. పదివేలు ఎడితే సెక్యూరిటీ గార్డు వస్తాడండి బాబు. వెయ్యి కోట్లు ఖర్చు పెట్టేటట ప్రజాధనం. సాక్షికి నాలుగు వందల ఇరవై కోట్లు ఇచ్చాడట యాడ్స్. అసలు ఆ పేపర్ ఎవడు చదవడు, అదో ముష్టి పేపర్ అది. దాంట్లో యాడ్ చేసి నాలుగు వందల ఇరవై కోట్లు కరెక్ట్గా ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఇచ్చాడంట అన్న. తాడేపల్లి ప్యాలెస్ ప్రహారీ గోడకి పది కోట్లు, డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్ళ మీద అన్న ఫోటో వేసుకోవడానికి ఏడు వందల కోట్లు, పాస్బుక్ మీద అన్న ఫోటోకి పదమూడు కోట్లు. తాడేపల్లి ప్యాలెస్లో ఎలకలు పట్టడానికి ఇతను సొంత ఇంట్లో, పాయింట్ నోట్ చేయండి, ఏదైతే గొయ్యదవుతో ఆ గోతులు మనమే పడి చచ్చిపోతాం పెద్దలు ఊరికే అనలే. ఎక్కడో అనంతపురం వైజాగ్ హాస్పిటల్లో ఎలకలు పట్టడానికి chandrababu naidu గారు అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకూడదని చేసిన పని ఈ రోజున పేరు నన్ను విమర్శిస్తున్నాడు. కానీ తాడేపల్లి ప్యాలెస్ సొంత ఇంట్లో, జగన్ ఇంట్లో ఎలకలు పట్టడానికి కోటి ముప్పై ఆరు లక్షలు ఇచ్చాడట. కోటి ముప్పై ఆరు లక్షలు. ఎందుకంటే జగన్ గారి దగ్గర నోట్ల కట్టలు ఉంటాయి, కట్టల పాములు. ఆ నోట్ల కట్టలు తినేస్తే ఏమో ఎలకలని ఇమీడియట్ గా రక్షణ చర్యలు అవి, ప్రజాధనం. తాడేపల్లి ప్యాలెస్లో ఎగపాఫలకి మూడు కోట్ల అరవై రెండు లక్షలు, తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్కి మూడున్నర కోట్లు, తాడేపల్లి ప్యాలెస్ ఇంటి ముందు రోడ్డు అయినాకి ఐదు కోట్లు. చూడండి ఒకసారి ఆలోచించండి. ఏదైనా మాట మాట్లాడేటప్పుడు నోరు ఉంది కదా అని వాగేయొద్దు పేరునన్నా. నీకు నోరు ఇచ్చాడు కదా దేవుడని నీ ఏది పడితే అది వాగేస్తా ఉంటే సిరాగేస్తా జనాలకి. అందుకే చూసి ఎలా ఓడిపోయావో మీ అబ్బాయిని పెట్టు, గెలిచాడా? మొత్తం one why not one seventy five అన్నారు, గెలిచారా? ఇప్పటికైనా కాస్త సిగ్గు తెచ్చుకోండి అన్న, కాస్త సిగ్గుపడండి.